నమస్తే అండి. ఈరోజు చెప్పబోయే కథ చిన్న కోడలి గెలుపు. అత్త రాచి రంపాన పెట్టిన తోడికోడలు ఆదరించకపోయినా మంచి మనసుతో సునంద గెలిచిన గెలుపు అందరికీ స్ఫూర్తిదాయకంగా మారింది. కథ చాలా బాగుందండి. మీరు కనుక మా ఛానల్ను మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నోటిఫికేషన్స్ అన్నీ మీకు అందుతుండడం వలన ఏ వీడియోను మిస్ కాకుండా వినవచ్చు. ఇక కథలోకి వెళ్దామా? సీతమ్మకు ఇద్దరు కొడుకులు, ఇద్దరికీ పెళ్ళిళ్ళు జరిగాయి. పెద్ద కొడుకు రాము, అతని భార్య పద్మ. చిన్న కొడుకు రవి, అతని భార్య సునంద. సీతమ్మకు పెద్ద కోడలు పద్మ అంటే చాలా ఇష్టం. ఏ పని జరిగినా పద్మతోనే చర్చించేది. ఆమె మాటలకే విలువ ఇస్తూ ఉండేది. ఆ కారణంగా సునంద చిన్నచూపు ఎదుర్కోవాల్సి వచ్చింది. పద్మ అత్తకు చుట్టంలా ఉండి సునందను ఎప్పటికప్పుడు వ్యతిరేకిస్తూ తిట్టిపోస్తూ ఉండేది. అత్త సీతమ్మ కూడా చిన్న కోడలి పట్ల తగినంత ప్రేమను చూపించేది కాదు. సునందకు మంచి ఆహారం పెట్టడం, సరైన ప్రేమ చూపించడం అన్నీ తక్కువే అయ్యేవి. కానీ సునంద దైవచింతనతో జీవించేది. సునంద అన్ని అన్యాయాలను భరిస్తూ ఉండేది. ఇది కర్మఫలం, నా దైవం చూసుకుంటాడు అని సునంద సాంత్వన పడేది. సీతమ్మ సంతోషం కోసం ఎలాంటి బాధలైనా భరించేది. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. కొన్ని సంవత్సరాలు గడిచాక సీతమ్మ అనారోగ్యం పాలైంది. పద్మ అత్తని చూసుకోవడానికి తగినంత ఆసక్తి చూపించలేదు. అనారోగ్యం వల్ల సీతమ్మ పక్షవాతం వచ్చింది. పెద్ద కోడలు పద్మ ఆమెను ఒంటరిగా వదిలేసి తన సొంత పనుల్లో బిజీ అయిపోయింది. ఇంకా 25 ఏళ్ళు ఇలా ఉన్నాను, ఇప్పుడు నా జీవితాన్ని ఎలా గడిపితే నా ఇష్టం అంటూ పెద్ద కోడలు తన ఇల్లు విడిచింది. అత్తని ఒంటరి చేసేసి పద్మ వెళ్ళిపోవడం సీతమ్మకు చాలా కష్టంగా అనిపించింది. కానీ చిన్న కోడలు సునంద అత్తను ఒడిలా చేర్చుకుని చూసుకుంది. అమ్మా, మీరు నా తల్లిలాంటి వారు, మీకు ఏ ఇబ్బంది రాదు అని అత్తను కంటికి రెప్పలా చూసుకోవడం ప్రారంభించింది. సీతమ్మను సునంద ఎంతో గౌరవంగా చూసుకుంది. ఆమెకు ప్రతిరోజు సకార్యంగా ఆహారం పెడుతూ తగిన వైద్యం చేయిస్తూ అన్ని బాధ్యతలను చేపట్టింది. సీతమ్మను పునరుజ్జీవింపజేయడంలో సునంద ప్రయత్నించేది. ఆత్మీయతతో ఆమె చూపించిన సేవ చూసి సీతమ్మ మనసు మారింది. అత్త సీతమ్మకు పక్షవాతం వచ్చినప్పుడు చిన్న కోడలు సునంద ఆమెను పూర్తిగా చూసుకోవడం ప్రారంభించింది. సీతమ్మకు ఈ కొత్త పరిచర్యలు అద్భుతంగా అనిపించాయి. పెద్ద కోడలు పద్మకు తన అవసరం లేకుండా పోయిందని అత్తకు స్పష్టమైంది. సునంద ఉదయం నుంచే తగిన సదుపాయాలను ఏర్పాటు చేసింది. సీతమ్మను ఆలస్యంగా మేల్కొల్పి నెమ్మదిగా పాలు తాగించేది. ప్రతిరోజు భగవద్గీత పారాయణం చేసి సీతమ్మకు శాంతిని అందించేది. ఒకరోజు సీతమ్మ ఆశ్చర్యంగా సునందను అడిగింది, నువ్వు నా మీద ఇంత ప్రేమ ఎందుకు చూపిస్తున్నావు? నేను నీకు ఎంతవరకు ఏం చేశాను? సునంద నిశ్చలమైన స్వరంతో చెప్పింది, అమ్మా, నువ్వు నా అత్తవు కాదు, అమ్మవు. మనం ప్రతి విషయంలో భగవంతునే ఆశ్రయించాలి. మీరు నన్ను చిన్నచూపు చూసినా దేవుడు మీ హృదయం మార్చుతారని నమ్మా.
ఈ మాటలు సీతమ్మను లోతుగా కలిచేశాయి. ఆమె హృదయంలో క్రమంగా మార్పు మొదలైంది. ఆమె సునందకు ఎప్పటినుంచో కలిగి ఉన్న కోపాన్ని విడిచిపెట్టింది. ఇప్పుడు సీతమ్మకు సునంద నిజమైన కూతురిగా కనిపించింది. సీతమ్మను చూసుకోవడం సునందకు ఒక సామాన్య పనిలా కాదు, అది ఆమె బాధ్యత. ప్రేమ, వినయం. ఆమె అత్తకు అన్ని అవసరాలు తీర్చడం కోసం సొంత వృత్తిని కూడా పక్కన పెట్టింది. పెద్ద కోడలు పద్మకు సమాచారం వెళ్ళింది. అత్తాయి చిన్న కోడలే నిన్ను చూసుకుంటోంది అని ఊహించలేదు. కానీ ఆమె అనుకుంది. కానీ తన నిర్ణయాలను మార్చుకోకుండా తనకు స్వతంత్ర జీవితమే ముఖ్యమని పద్మ భావించింది. సీతమ్మ ఆరోగ్యం క్రమంగా మెరుగుపడింది. సునంద దగ్గరున్న ప్రేమ, సంరక్షణ ఆమెకు ప్రాణశక్తిని తీసుకొచ్చింది. ఒకరోజు సీతమ్మ సునంద చేతిని పట్టుకొని కృతజ్ఞతతో చెప్పింది, నువ్వు లేకపోతే నేను ఉండేదాన్ని కాదు, నువ్వు నా నిజమైన కూతురు. అతిథుల ముందున్న ఈ మాటలు సీతమ్మ కుటుంబంలోని అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. పెద్ద కోడలు పద్మ కూడా ఈ విషయాన్ని విన్నప్పుడు తీరా తండ్రి కుటుంబానికి సంబంధం కోల్పోయినట్లుగా భావించింది. సమయం గడుస్తున్న కొద్దీ సీతమ్మకు సునంద అంటే గౌరవం మాత్రమే కాదు, నిజమైన ప్రీతి కూడా పెరిగింది. అత్తకు ఏమి కావాలని అడిగినా ప్రతిసారి సునంద నెరవేరుస్తూ ఉండేది. కుటుంబ సభ్యులు సునంద సేవలను గుర్తించడమే కాక ఆమెపై గౌరవం పెంచుకున్నారు. పెద్ద కోడలు పద్మ తన చర్యలు గుర్తు చేసుకుని బాధపడింది. ఒక పెద్ద పండగ సమయానికప్పుడు సీతమ్మ తన చిన్న కోడల్ని అందరి ముందు అభినందించింది. ఇప్పుడు నేను చిన్న కోడలంటే నా కూతురులా భావిస్తాను అని చెప్పింది. ఈ మాటలు సునంద జీవితానికి విలువను తీసుకొచ్చాయి. సీతమ్మను తన చేతుల్లోనే చూసుకుంటున్న సునంద తన ప్రతి పనిలో శ్రద్ధగా వ్యవహరించేది. ప్రతిరోజు సీతమ్మకు తన చేతులతో భోజనం పెడుతూ ఆస్వాదించమని ప్రేమగా మాట్లాడేది. సీతమ్మ నెమ్మదిగా తన కోపం, బాధల్ని మర్చిపోయి సునందపై మరింత ఆధారపడింది. ఈ పరిస్థితిని చూసి సీతమ్మ పరిచయులంతా ఆశ్చర్యపోయారు. ఇంత ప్రేమతో అత్తను చూసుకోవడం ఈ రోజుల్లో అరుదు అని సీతమ్మ స్నేహితురాలు వేదవల్లి అన్నది. వేదవల్లి మాటలు సీతమ్మను లోతుగా ఆలోచింపజేశాయి. నేను సునందను ఎంత అన్యాయంగా నడుచుకున్నాను, కానీ ఆమె నన్ను తన అమ్మగా గౌరవిస్తోంది అని సీతమ్మకు గిల్టీ ఫీలింగ్ కలిగింది. సునందను ఒకసారి పిలిచి చెప్పింది, నీకు జీవితంలో మంచి జరగాలి, నువ్వు చేసే ప్రతి పనికి దేవుడు ఆశీర్వదిస్తాడు. సీతమ్మ మాటలు సునంద హృదయాన్ని తాకాయి. అంతలో పెద్ద కోడలు పద్మ ఒకసారి సీతమ్మను చూసేందుకు వచ్చింది. ఆమె సునంద చూసుకున్న విధానం చూసి దిగ్భ్రాంతికి గురైంది. అత్తగారు, నేను తప్పు చేశాను, మీకు మళ్ళీ దగ్గరవ్వాలని ఉంది అని పద్మ వినమ్రంగా చెప్పింది. కానీ సీతమ్మ పద్మపై పూర్తి విశ్వాసం చూపలేకపోయింది. నువ్వు వచ్చినప్పటి వరకు నేను ఎవరిని నమ్మలేను అని ఆమె కఠినంగా చెప్పింది. పద్మ తన తప్పులు గుర్తుంచుకోవడం మొదలుపెట్టింది. నిజంగా నేను అత్తను వదిలి వెళ్ళి తప్పు చేశాను అని తన మనసులో అనుకుంది. ఆమె సీతమ్మకు తగిన సేవలు చేయాలని నిర్ణయించుకుంది. ఇదే సమయంలో సునంద తన పనితీరులో మార్పు చేయకుండా సేవలను కొనసాగించింది.
ఎవరైనా వేరేలా ప్రవర్తిస్తే నేను ఏమి చేయగలను? దేవుడు న్యాయం చేస్తాడు అని సునంద తన తత్వాన్ని కొనసాగించింది. సీతమ్మ ఆరోగ్యం క్రమంగా మెరుగుపడింది. ఆమె చిన్న కోడలి పట్ల ఉన్న అభిమానం ఇంకా ఎక్కువైంది. ఒకరోజు ఆమె కుటుంబ సభ్యులందరినీ పిలిపించింది. ఆ సమావేశంలో సీతమ్మ అందరికీ చెప్పింది, ఈరోజు నేను సజీవంగా ఉండటానికి కారణం నా చిన్న కోడలే. ఆమె సేవలు అమూల్యమైనవి. ఈ మాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. పద్మ ఈ మాటలు విని సిగ్గుపడింది. సీతమ్మ ముందు కూర్చుని, అత్తగారు, నా తప్పులు క్షమించండి, మీ దగ్గర ఉండి మీకు సేవ చేయాలని ఉంది అని అభ్యర్థించింది. సీతమ్మ కొంత సమయం తర్వాత అంగీకరించింది. కానీ ఆమెకు ఇప్పటికీ నమ్మకం సునందపైనే ఎక్కువ. సీతమ్మను చూసుకోవడంలో పద్మ కూడా తన సహకారం అందించాలనుకుంది. కాలంతో పాటు సీతమ్మ తన కుటుంబాన్ని ఒకేసారి గెలుపు చేసుకోవాలని అనుకుంది. పెద్ద కోడలు పద్మకు కొంత బాధ్యతలు అప్పగించింది. అయితే ఈ సమయంలో సునంద ఒక అడుగు ముందుకు వేసింది. మనం అన్నింటిలో దేవుడిపై ఆధారపడాలి. అత్తగారు మనం కలిసి ఉంటే ఏ సమస్యకు ఎదుర్కొనే శక్తి ఉంటుంది అని ఆమె అందరికీ ప్రేరణగా మారింది. సీతమ్మ అనారోగ్యంతో ఉన్నప్పటికీ కుటుంబం మొత్తం కలిసి ఉండటంతో ఆమెకు సంతోషంగా అనిపించింది. సీతమ్మ ఇప్పుడిప్పుడే గత అనుభవాల నుండి పాఠాలు నేర్చుకుంది. ఇకపైన చిన్న కోడలి పట్ల సీతమ్మ చూపించిన ప్రేమ ఆమె మనసును గెలుచుకోవడంలో సహాయపడింది. చిన్న కోడలు సునంద సేవలతో అందరికీ ఆదర్శంగా నిలిచింది. సీతమ్మ తన విలువైన ఆస్తులను ఆమెకు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ నిర్ణయం పెద్ద కోడలు పద్మకు తొలుత నొప్పించిన తర్వాత అర్థమైంది. చిన్న కోడలు నిజంగా గెలిచింది అని అంగీకరించింది. సీతమ్మ తన చివరి రోజుల్లో కూడా సునంద సేవలను గుర్తు చేసుకుంటూ ఆమెను ఆశీర్వదించింది. సునంద సేవాభావం ఆమె కుటుంబాన్ని గెలిపించడమే కాకుండా సీతమ్మకు జీవితాంతం ప్రశాంతతనిచ్చింది. సీతమ్మ మరణాంతరం సునంద తన సేవలను ఇతరులకు అందించడంలో నిమగ్నమైపోయింది. ఆమెను చూసి గ్రామంలోని ప్రతి ఒక్కరూ ప్రశంసించారు. పద్మ కూడా తన తప్పును గుర్తుపెట్టుకుని సునందను ఆదర్శంగా తీసుకుంది. ఆమె నిజమైన దేవత అని పద్మ చెప్పింది. చివరికి సునంద జీవిత విజయం ప్రతి ఒక్కరికి స్ఫూర్తిగా నిలిచింది. ప్రేమ, సేవలతో గెలవగలం అనే సందేశాన్ని ఈ కథ అందించింది. ఇంతేనండి కథ. కథ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథలను వినండి. అలాగే లైక్ చేసుకోండి. మీ ఒక్క లైక్ మాకెంతో మోటివేషన్గా ఉంటుంది. మీకు మరిన్ని మంచి మంచి కథలను అందించాలని తాపత్రయము ఉంటుంది.